వందనం తల్లికి వందనం డబ్బులకు మరొక రోజు మాత్రమే సమయం. అవును, మరొక రోజు మాత్రమే సమయం అయితే ఉంది తల్లికి వందనం పథకానికి సంబంధించి. ఆ సమయం దాటితే ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించి కంప్లైంట్ అయితే పెట్టుకోవాల్సిందే. సో మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి అదృష్టంగా అందరికీ ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి పడుతూ ఉన్నాయి కదా. ఈ కుటుంబంలో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా పడడం అయితే జరిగిందనమాట. ఈ కుటుంబం మనకి గుంటూరు జిల్లా అనమాట. గుంటూరు జిల్లాకు చెందినవారు వీరు. మొత్తం ఐదుగురు సంతానం అనమాట. ఈ ఐదుగురు సంతానంలో మనకి ఐదుగురికి కూడా ఐదుగురికి కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఒకేసారి అరవై ఐదు వేలు అయితే వారి కుటుంబానికి అయితే వేశారు. మళ్ళీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది మరో కుటుంబం అనమాట. ఈ కుటుంబం తూర్పుగోదావరి జిల్లా సీతానగరంకి చెందినవారు అనమాట. ఈ కుటుంబంలో మనం చూసుకున్నట్లయితే ఆరుగురు సంతానం అయితే ఉన్నారు. నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు అయితే ఉన్నారు. వీరిలో ఐదుగురు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. సో వారి ఐదుగురికి కూడా రావడం అయితే జరిగింది. మొత్తం మీద వీరందరికీ కూడా డబ్బులు అయితే పడ్డాయి అన్నమాట. ఇక్కడ ఉన్నతంగా చదివిస్తామని చెప్పేసి చెప్తున్నారు. అయితే చాలామందికి డబ్బులు అయితే రాలేదు. సో చాలామందికి డబ్బులు రాకపోవడంతో వారందరూ కూడా రేపే చివరి టైం అయితే, అంటే రేపే చివరి రోజు అనమాట, ఆదివారం. సో ఆదివారం సాయంత్రం కల్లా రాకపోయినట్లయితే వారందరూ కూడా సోమవారం నుంచి గ్రామ వార్డు సచివాలయాలకు కంప్లైంట్ అయితే చేయాలి. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో లిస్టులు అయితే అక్కడ ఉన్నాయి కాబట్టి మీరు వెళ్ళి దానికి సంబంధించి మళ్ళీ రాలేదు, ఎందుకు రాలేదు అనేది సంబంధించి వారి దగ్గర కంప్లైంట్ చేస్తే వారు డాక్యుమెంట్లు అయితే తీసుకొని మళ్ళీ అప్లోడ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం తల్లికి వందనం పథకానికి సంబంధించి. ఇలాగే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.